మీ అందరికీ నమస్కారం. ఏఐకేఎస్ జాతీయ మహాసభల్లో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి కామ్రేడ్ కేవీ ప్రసాద్ గారు జాతీయ కార్యదర్శిగా ఎన్నికైనందుకు ఆయనకు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరపు నుంచి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అనేక రైతు ఉద్యమాలకు నాయకత్వం వహించి ఈ రాష్ట్రంలో సుదీర్ఘకాలం పాటు రాష్ట్రంలో రైతాంగ సమస్యలపైన ఆయన వాణి వినిపించినటువంటి నేపథ్యంలో నిన్న నాగపట్నంలో జరిగినటువంటి జాతీయ మహాసభల్లో అలాంటి అవకాశం వారికి రావడం ఆంధ్రప్రదేశ్ రైతాంగ ఉద్యమానికి గర్వకారణంగా భావిస్తూ ఉన్నాను. అదే సందర్భంలోనే జాతీయ మహాసభల్లో అనేక తీర్మానాలు చేయడమే కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నిర్దిష్టమైనటువంటి ప్రతిపాదనలు చేస్తూ దాదాపు పంతొమ్మిది రాష్ట్రాల నుంచి ఆరు వందల యాభై మంది డెలిగేట్స్ హాజరైనటువంటి మహాసభలో యాభై తొమ్మిది తీర్మానాలను మహాసభ ఏకగ్రీవంగా ఆమోదాన్ని తెలిపింది. అందులో ప్రధానంగా ఈరోజు రైతాంగానికి సంబంధించినటువంటి రక్షణ చర్యలు తీసుకోవడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వైఫల్యం చెందుతూ ఉన్నాయి. ఆ వైఫల్యం చెందుతున్నటువంటి నేపథ్యంలో రైతు ఆరుగాలం కష్టపడి పనిచేసినప్పటికీ కూడా చివరి దశలో తనకు ఎలాంటి జీవన రక్షణ లేకుండా పోతున్న నేపథ్యంలో అరవై సంవత్సరాల వయస్సు నిండినటువంటి ప్రతి రైతుకు కనీసం పదివేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి జాతీయ మహాసభలు ఏకగ్రీవంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే దేశంలో దాదాపు రైతాంగం సంవత్సరానికి దాదాపు రెండు వేల పైచిలుకు రైతులు ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి ఒకవైపున కొనసాగుతూ ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు అనేక మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నప్పటికీ నరేంద్ర మోడీ ప్రభుత్వం కేవలం కన్నీటి తుడుపు చర్యగా శుష్క వాగ్దానాలు చేయడం తప్ప రైతాంగ ఆత్మహత్యలు నివారించడానికి ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. ఈ నేపథ్యంలో అఖిల భారత రైతు మహాసభ ఈ దేశంలో ఉన్నటువంటి రైతాంగాన్ని కాపాడడానికి దేశవ్యాప్తంగా ఒక్క పర్యాయం బ్యాంకుల్లో ఉన్నటువంటి అప్పులను అన్నిటినీ రద్దు చేయమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. జాతీయ మహాసభలు ఆ డిమాండ్ చేయడం జరిగింది. కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతాంగానికి, దేశానికి తిండి పెట్టేటువంటి రైతాంగం, అదేవిధంగా అరవై ఐదు శాతంగా ఉన్నటువంటి రైతులు, దేశ ఆర్థిక అభివృద్ధిని చేయడంలో అగ్రభాగం ఉన్నటువంటి రైతును ఆదుకోవడంలో ఈ ప్రభుత్వాలు వైఫల్యం చేస్తూ ఉన్నాయి. కానీ కార్పొరేట్లకు మాత్రం పదహారు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఒక్క కలంపోటుతో రద్దు చేసినటువంటి ప్రభుత్వం, మరి ఈ ప్రభుత్వం కార్పొరేట్లకు ఊడిగం చేస్తా ఉందా? దేశానికి తిండి పెట్టేటువంటి వెన్నుముకగా ఉన్నటువంటి రైతన్నను ఆదుకుంటా ఉందనేటువంటిది మనం ఒక్కసారి పరిశీలన చేస్తే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఖచ్చితంగా కార్పొరేట్లకు అనుకూలమైనటువంటి విధానాన్ని తీసుకొని రావడం జరుగుతూ ఉంది. అందుకనే దేశవ్యాప్తంగా రైతుల డిమాండ్గా ఒక్క పర్యాయం బ్యాంకుల్లో ఉన్నటువంటి అప్పులు రద్దు చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా మొత్తం దేశంలో ఉన్నటువంటి నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించినటువంటి రకరకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. ఈరోజు అంతర్రాష్ట్ర నదీ జలాల సమస్య రోజు రోజుకు తీవ్రమవుతా ఉంది. ఆ సమస్యలు పరిష్కరించాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం మరిన్ని సమస్యలను తన రాజకీయ పబ్బం గడుపుకోవడానికి, ఎన్నికల్లో తను గెలవడానికి కావాల్సిన ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ నేపథ్యంలోనే కర్ణాటకకు ఆంధ్రప్రదేశ్కు, తమిళనాడుకు ఆంధ్రప్రదేశ్కు, అదేవిధంగా ఒరిస్సాకు ఆంధ్రప్రదేశ్కు, తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు మధ్య ఉన్నటువంటి నీటి వివాదాలు దాదాపు మూడు నాలుగు దశాబ్దాల కాలంగా పెండింగ్లో ఉన్నాయి. వాటిని ఏమాత్రం కూడా పరిష్కరించలేదు.